నిన్న దెందులూరులో జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభ అసలు సూపర్ సక్సెస్ కాదు, అది super to the power of super success అయింది. భీమిలి సభకు మించి ఒక రేంజ్లో ఇది కూడా సక్సెస్ అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు శ్రేణులు అయితే విపరీతమైన ఆనందంలో అయితే ఈ సభకు సంబంధించిన రకరకాల మాటలు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి డైలాగ్స్ని, మాటలని, అక్కడికి వచ్చినటువంటి సభకు వచ్చినటువంటి విజువల్స్ని, అక్కడ జగన్ గారికి వచ్చిన క్రేజ్ను, వీటన్నింటినీ కూడా వాళ్ళు ఫుల్ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు, ఆనందంతో పంచుకుంటూ ఉన్నారు. ఇందులో ఎక్కువ మంది వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నది మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంటే పేర్ని నాని గారి గురించి. ఎందుకంటే నిన్న మొత్తం సభ ఎపిసోడ్లో సరే అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సెకండ్ పక్కన పెడితే ఎక్కువగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా డిస్కషన్ జరిగింది పేర్ని నాని గారి తన యాక్టివిటీస్ గురించి. అక్కడ డౌన్ టు ఎర్త్ ఏ విధంగా ఉన్నారు, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా అంత అంటే ఆ స్థాయి ఉన్నటువంటి వ్యక్తి కూడా అన్నిసార్లు M L A, minister, Y S R Congress party media పరంగా ప్రొటెక్ట్ చేయగలిగే వ్యక్తి, ఏ అంశాన్నైనా కూడా అనర్గళంగా మాట్లాడగలిగే వ్యక్తి, రాష్ట్రంలో అందరికీ తెలిసిన పేరేగా పేర్ని నాని అంటే. పేర్ని నాని గారు బస్సులో డ్రైవింగ్ చేసుకుంటూ వాళ్ళ క్యాడర్ను సభకు తీసుకెళ్ళిన దగ్గర నుంచి అక్కడ సభకు వచ్చిన వాళ్ళకు భోజనం ఏర్పాట్లు చేశారు కదా, అక్కడ అది కర్రీలు ఉండేది ఉంటుంది కదా, ఇట్లా పట్టుకునేది, అది పట్టుకెళ్ళి అందరికీ ఏం కావాలండి, సాంబార్ కావాలా పప్పు కావాలా అని చెప్పి వడ్డించుకుంటూ ఉన్నారు. అందరికీ అది అన్నం కూరలు వడ్డిస్తూ ఉన్నారు అక్కడికి వెళ్ళి. అండ్ ఆ సభ జరిగేటప్పుడు చూడండి ఎక్కడో ఉన్నారు ఆయన. ఆ ఆ వాక్వే ఏర్పాటు చేశారు కదా జగన్ గారు మధ్యలోకి వచ్చేకి, ఆ వాక్వే పక్కన ఒకరుండి ఇట్లా జెండా ఊపుతూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ఇట్లా పెడుతూ పెడుతూ పోయి ఇట్లా అంటున్నారు, చెయ్యి దా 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 అని. ఎవరిని అంటున్నారబ్బా అని అటు సైడ్ కెమెరా చూస్తే పేర్ని నాని గారు జెండా ఊపుతూ ఉన్నారు అక్కడ జనంలో ఏడో ఉండి. జగన్ గారు ఏమో నవ్వుతూ పిలుస్తున్నారు, పైకి రా పైకి రా అని. ఆయన ఉండనియండి మీరు వెళ్ళండి అంటున్నారు అక్కడ ఉండి. సో ఈ విజువల్స్ అన్నిటి కూడా అసలు నిజమైన వైసీపీ కార్యకర్త ఎందుకు ఇలా ఉండాలి, పేర్ని నాని గారి లాగా డౌన్ టు ఎర్త్. అండ్ క్యాడర్లో ఇది ఉత్సాహాన్ని నింపుతుంది. క్యాడర్లో కూడా ఇదంతా ఎక్కలేని ఆనందం ఉత్సాహమే కదా వాళ్ళకు, అదే పంచుకుంటున్నారు వాళ్ళు. మనసును కరిగించేశారు పేర్ని నాని గారు అని. ఈ విజువల్స్ అవన్నీ అంతేగా, బస్సు డ్రైవింగ్ చేసుకుని పోవడం, అన్నం వండి కూర వడ్డించడం, అక్కడికి వెళ్ళేసి అక్కడ జనం మధ్య ఉండడం. అండ్ ఫస్ట్ నుంచి కూడా పేర్ని నాని గారు చెబుతూ ఉన్నది, నేను వైఎస్ కుటుంబానికి భక్తున్నండి, మీరు ఎవరు ఏమైనా అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి నాకు టికెట్ వద్దు అని చెప్పిన నా కొడుకు ఇచ్చినా ఇవ్వకున్నా ఏం పర్లే, ఆ జెండా అయితే దించాం, ఎవరిని టికెట్ ఇచ్చినా పని చేస్తాం. ఒక లీడర్గా ఆయన ఆయనకి ఏది మంచో ఏది చెడో ఆయనకు తెలుసు, ఆయనకు మద్దతు ఇవ్వడమే మా పని అని చెప్పి పదే పదే పేర్ని నాని గారు చెబుతూ ఉన్నారు. నిన్న దెందులూరు సిద్ధం సభ చుట్టూ తన యాక్టివిటీస్ కూడా ఆ విధంగా ఉన్నాయి. ఈ మొత్తం వ్యవహారం మీద పేర్ని నాని గారిని వైసీపీ సోషల్ మీడియా అయితే హై ఎండ్ హై ఎండ్లో ప్రశంసిస్తూ ఉంది.